ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణలు కలకలం రేపుతున్నాయి. లక్నో సూపర్ జైంట్స్తో ఏప్రిల్ పంతొమ్మిదిన జరిగిన మ్యాచ్లో ఆర్ఆర్ రెండు పరుగుల తేడాతో ఓడిపోయింది. కాగా ఈ మ్యాచ్ ఫిక్స్ అయిందంటూ రాజస్థాన్ క్రికెట్ అసోసియేషన్ తాత్కాలిక కన్వీనర్ జైదీప్ బిహానీ ఆరోపించడం సంచలనంగా మారింది. రెండు మ్యాచ్ల్లోనూ ఆఖరి ఓవర్లో తొమ్మిది పరుగులు చేయలేక రాజస్థాన్ రాయల్స్ ఓడిపోయింది. దాంతో Rajasthan Cricket Association committee convener Jaideep Bihani Rajasthan రాయల్స్పై fixing ఆరోపణలు చేశారు. దీనిపై ఉన్నత స్థాయి విచారణ జరగాలంటూ ఓ దుమారాన్నే రేపారు. ఈ ఆరోపణలు నెట్టింట పుట్టుకొచ్చిన గాసిప్స్ కాకపోవడం, ఏకంగా Rajasthan Cricket Association committee convener నేరుగా చేయడంతో వాటికి అంత ప్రాధాన్యత వచ్చింది. అయితే ఈ ఆరోపణలపై బీసీసీఐ కూడా క్లారిటీ ఇచ్చింది. ఫిక్సింగ్ ఆరోపణలపై బీసీసీఐ స్పందించింది. ఐపీఎల్పై తమ నిఘా ఎప్పుడూ ఉంటుందని, ఓ విభాగం కూడా ఎల్లప్పుడూ పర్యవేక్షిస్తూనే ఉందని బీసీసీఐ చెప్పింది. రాజస్థాన్ క్రికెట్ అసోసియేషన్ చేసిన ఆరోపణలలో ఎలాంటి వాస్తవం లేదంటూ బీసీసీఐ వర్గాలు క్లారిటీ ఇచ్చాయి. ప్రత్యేకంగా బీసీసీఐ ఆ టీంను నియమించి ఎలాంటి తప్పులు జరగకుండా చూస్తోందని తెలిపింది. రాజస్థాన్ క్రికెట్ అసోసియేషన్ ఆరోపించినట్లు ఎలాంటి మ్యాచ్ ఫిక్సింగ్లు జరగలేదని, ఆరోపణల్లో ఎలాంటి వాస్తవం లేదని బీసీసీఐ వర్గాలు టైమ్స్ ఆఫ్ ఇండియాకు వెల్లడించాయి. రాజస్థాన్ క్రికెట్ అసోసియేషన్ ఈ ఆరోపణలు చేయడం వెనక వేరే విషయం ఉందని తెలుస్తోంది. ఈ ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్ ఆరంభం నుంచే అంతగా రాణించలేదు. దాంతో రాజస్థాన్ మ్యాచ్లు వీక్షించే ప్రేక్షకులు తగ్గిపోయారు. సాధారణంగా రాజస్థాన్ మ్యాచ్లకు పద్దెనిమిది వందల టికెట్లకు తగ్గకుండా అమ్ముడయ్యాయి. కానీ ఇప్పుడు వెయ్యి నుండి పన్నెండు వందల వరకే అమ్ముడుపోవడంతో ఇలాంటి ఆరోపణలు చేసినట్లు రాజస్థాన్ రాయల్స్ వర్గాలు చెబుతున్నాయి.